మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 434. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార నన్ను ప్రేమిస్తుంది, మరి తనపై నా ఫీలింగ్స్ ఏంటి అని మనసులో అనుకుంటాడు విరాజ్. తనంటే నాకు మరదలుగా ఇష్టం ఉంది, కానీ తను ఎప్పటి నుండో నా మరదలు అని తెలుసు కదా. అప్పుడు నేను తనపై ఇంత ఇష్టాన్ని చూపించలేదు. మరి ఇప్పుడెందుకు తన గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను? తనకేదన్నా జరిగింది అంటే నేనెందుకు అంత బాధపడుతున్నాను? ఎందుకు తను నాకు దూరంగా ఉండకూడదని అనుకుంటున్నాను? అసలు ఏం జరుగుతుంది నా లోపల? నేను వసు గురించి ఏం ఫీల్ అవుతున్నాను? ఏంటిదంతా? అసలు ఈ ఫీలింగ్స్కి ఏమని పేరు పెట్టాలి అని తీవ్రంగా ఆలోచిస్తున్న విరాజ్ ఆలోచనలకి బ్రేక్ చేస్తూ డోర్ సౌండ్ వినిపిస్తుంది. విరాజ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి మెయిడ్ ఫుడ్ తీసుకుని బయట ఉంటారు. విరాజ్ పక్కకి తప్పుకోగానే ఫుడ్ తీసుకొచ్చి లోపల పెట్టగానే ఇంకా నువ్వు వెళ్ళు అని అంటాడు విరాజ్. ఈ మేడం గారు వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా బయటికి రాదేంటి అని విరాజ్ మనసులో అనుకుంటుండగా వసుధార వాష్రూమ్ నుండి బయటకు వస్తుంది. ఎందుకు ఇంతసేపు వాటర్లో నానుతున్నావు? ఆఫ్టర్నూన్ చాలా ఫీవర్ వచ్చింది, మర్చిపోయావా? ఏదో 5 మినిట్స్లో స్నానం చేసి రావాలి కానీ ఇంతసేపు వాటర్లో నానుతూ కూర్చుంటావా అని విరాజ్ సీరియస్గా అనేసరికి తను సీరియస్గా అన్నా తన మాటల్లో ఎంతో ప్రేమ కనిపిస్తుంటే వసుధార అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక్కడ నేను గొంతు చించుకుని అంతలా అరుస్తుంటే నువ్వేంటి ఉలుకు పలుకు లేకుండా ఏదో వింత మనిషిని చూస్తున్నట్టు అలాగే నా వైపు చూస్తున్నావు అని విసుగ్గా అంటాడు విరాజ్. మీరు నాపై కోపం చూపిస్తున్నా కూడా ఆ కోపంలో కూడా ప్రేమ కనిపిస్తుంది విరాజ్ సార్, అందుకే మీ మాటల్ని ఎంజాయ్ చేస్తున్నాను అని నవ్వుతూ అంటుంది వసుధార. ఇడియట్, ఇందుకే కదా నిన్ను తిట్టేది. నేను ఇంతలా సీరియస్ అవుతుంటే దానిని ఇంత ఫన్నీగా తీసుకున్నావు చూడు, మెంటల్ అని విరాజ్ ముద్దుగా అంటూ ఇంకా ఫ్రెష్ అయితే వచ్చి కూర్చో అని చెప్పగానే వసుధార వచ్చి విరాజ్కి కొంచెం దగ్గరలో కూర్చుంటుంది. విరాజ్ వసుధారకి ఎదురుగా టేబుల్ పైన జ్యూస్ గ్లాస్ మరియు స్నాక్స్ పెట్టి 10 మినిట్స్లో ఇవి కంప్లీట్ అవ్వాలి, తర్వాత ఈ టాబ్లెట్స్ వేసుకో అని చెప్పగానే ఇంత ఫుడ్ తినాలా అని ఆశ్చర్యంగా అడుగుతుంది.
నువ్వు మార్నింగ్ నుండి సరిగ్గా ఏమీ తినలేదు, ఆ విషయం నీకు గుర్తుందా? ఈ రోజు నుండి నేను ఏది పెడితే అదే తినాలి. కొంచెం కొంచెం తిని నా కడుపు నిండిపోయింది అని చెప్తే అస్సలు ఒప్పుకోను. చూసావా ఎలా ఉన్నావో? ఇలాగే ఉంటే ప్రతిసారి ఓపిక ఉండకుండా రోజుకొకసారి కళ్ళు తిరిగి పడిపోతావు అని విరాజ్ అంటుంటే, నేను మరీ అంత వీక్ కాదు విరాజ్ సార్ అని అమాయకంగా చెప్తుంది వసుధార. నువ్వు ఎంత వీకో నాకు మొన్నటి నుండి తెలుస్తుందిలే. ఆ రోజు ఆఫీస్లో అలాగే కళ్ళు తిరిగి పడిపోయావు. ఈరోజు మార్నింగ్ ఇందాక బీచ్లో ఇలా ప్రతిసారి నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే ఎలా అని విరాజ్ అంటుంటే, నేను పడిపోయినా నన్ను పట్టుకోవడానికి మీరు ఉన్నారు కదా విరాజ్ సార్ అని ఎంతో ప్రేమగా మాట్లాడుతుంటే విరాజ్ ఇంకా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. వసుధార జ్యూస్ తాగి విరాజ్ పెట్టిన ఫుడ్ మొత్తం బలవంతంగా తింటుంది. తర్వాత తన చేతిలో ట్యాబ్లెట్స్ పెట్టి, ఇవి వేసుకో, పెయిన్ కిల్లర్స్ అండ్ యాంటీబయాటిక్స్, ఇవి వేసుకుంటే కొంతవరకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది అని చెప్పగానే thank you Viraj sir అని చిన్నగా అంటుంది. ఇంతలో డోర్ మళ్ళీ కొడుతున్న శబ్దానికి విరాజ్లో కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఎవరు వీళ్ళు అని వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా సంతోష్ కనిపిస్తాడు. ఇప్పుడు వీడొకడే తక్కువయ్యాడు నా ప్రాణానికి, వీడెందుకు నా రూమ్కి వచ్చినట్టు అని విరాజ్ మనసులో చిరాకుగా అనుకుంటూ ఉంటే, హలో విరాజ్ సార్, నేను లోపలికి రావచ్చా అని అడుగుతాడు సంతోష్. విరాజ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నాతో ఏమైనా వర్క్ ఉందా అని చాలా నార్మల్గా అడుగుతాడు. అయ్యో మీ గురించి కాదు సార్, నేను వచ్చింది వసుధార గురించి అని చెప్పగానే విరాజ్ పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. విరాజ్ చిరాకుగా సంతోష్ వైపు చూస్తూ, తను పడుకుంది, ఇప్పుడు తన గురించి ఎందుకు అని అంటుంటే, ఇందాక డాక్టర్ వచ్చారు కదా, డాక్టర్ ఎందుకు వచ్చారో తెలియక వైష్ణవిని అడిగితే వసుధారికి ఫీవర్ వచ్చిందని చెప్పింది, అందుకే ఒకసారి తనని చూసి వెళ్దామని వచ్చాను అని సంతోష్ అంటుంటే, ఈ వైష్ణవికి కొంచెం కూడా బుద్ధి లేదు, ఎవరికి ఏం చెప్పాలో కూడా తెలియదు అని మనసులో తిట్టుకుంటూ ఇప్పుడు తను పడుకుంది అని అబద్ధం చెప్తాడు విరాజ్. ఇంతలో వెనుక నుండి ఎవరు విరాజ్ సార్ అంతసేపు మాట్లాడుతున్నారు అని వస్తారా పిలుపుకి విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని, ఛ, ఈ రాక్షసి కోసం నేను అబద్ధం చెప్తే నన్ను ఇరికించేసింది అని మనసులో అనుకుంటూ విరాజ్ పక్కకి తప్పుకోగానే సంతోష్ లోపలికి వెళతాడు. వసుధార సంతోష్ని చూసి వెంటనే సోఫాలో నుండి లేచి నుంచుంటుంది.
విరాజ్ వసుధార దగ్గరికి వెళ్ళి తన పక్కనే నుంచోగానే వసుధార విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇప్పటికే తను సిద్ధార్థ్ వల్ల బాగా భయపడిందని, అందువలన ఎవరిని చూసినా తను భయపడుతుందని అర్థమైన విరాజ్ వసుధార చేతివేళ్లని తన చేతివేళ్లతో లాక్ చేసి తన వైపు చూసి చిన్నగా కళ్ళు బ్లింక్ చేస్తాడు. అప్పుడు వసుధార నార్మల్ అయ్యి సంతోష్ వైపు చూస్తుంది. హలో వసుధార, ఇప్పుడు నీకు ఎలా ఉంది? ఫీవర్ వచ్చిందంట కదా, ఇప్పుడు నీకు ఓకే కదా అని అడుగుతాడు సంతోష్. వసుధార చిన్నగా ఇప్పుడు బాగానే ఉన్నాను సంతోష్ గారు అని అంటుంది. అమ్మయ్య, నేను చాలా భయపడ్డాను తెలుసా, నీకు ఫీవర్ అని తెలియగానే నిన్ను చూడాలని నేను వెంటనే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నిన్ను చూసిన తర్వాత నాకు మనశ్శాంతిగా ఉంది అని సంతోష్ అంటుంటే, నాకు మాత్రం నిన్ను చూస్తుంటే చిరాకుగా ఉంది. ఇప్పటికిప్పుడే బాల్కనీలో నుండి నిన్ను కిందకి తోసేయాలని ఉంది. బాగా ఇరిటేట్ చేస్తున్నాడు ఈ సంతోష్ అని విరాజ్ మనసులో చిరాకుగా అనుకుంటాడు. ఓకే వస్తారా, ఇంకేంటి అని సంతోష్ అంటుంటే విరాజ్ సంతోష్ వైపు చూస్తూ, తనిప్పుడే ఓకే అయ్యింది, ఎక్కువసేపు మాట్లాడితే మళ్ళీ తను స్ట్రెయిన్ అవుతుంది, ఇంకా మీరు వెళ్ళండి సంతోష్ అని విరాజ్ అంటుంటే ఇంతలో విక్రమ్ అక్కడికి వచ్చి నువ్వేంటిరా ఇక్కడ అని అడుగుతాడు. ఏమీ లేదు విక్రమ్, వసుధారికి బాగోలేదని వైష్ణవి చెప్పింది, అందుకే తనని చూడ్డానికి వచ్చాను అని చెప్పగానే విక్రమ్ వెంటనే విరాజ్ వైపు చూస్తాడు. అప్పటికే విరాజ్ ఫేసు చాలా చిరాకుగా ఉన్నట్టు అనిపించగానే చచ్చాడు వీడేదో మన వసుధారతో కొంచెం క్లోజ్గా మాట్లాడితే విరాజ్ ఓపెన్ అవుతాడు అని నేను ఆ రోజు వీడి గురించి సరిగ్గా పట్టించుకోలేదు, కానీ వీడు మళ్ళీ వసుధారతో మాట్లాడడానికి వచ్చాడా? ఇప్పటికే సిద్ధార్థ పైన విరాజ్ పీకల దాకా కోపంగా ఉన్నాడు. అనవసరంగా సిద్ధార్థ పైన కోపం సంతోష్ పైన చూపించినా చూపిస్తాడు అని విక్రమ్ మనసులో అనుకుంటూ, సరే అక్కడ చాలా వర్క్ ఉంది పద, ఇప్పుడు వస్తారా బాగానే ఉంది అని చెప్పి సంతోష్ చేతిని పట్టుకుని బయటికి నడుస్తుంటే, అయ్యో విక్రమ్ కొంచెం సేపు వస్తారతో మాట్లాడతాను అని అరుస్తూ ఉంటాడు సంతోష్. అవసరం లేదు పద అని చెప్పి విక్రమ్ సంతోష్ చేతిని పట్టుకుని బయటికి తీసుకుని వెళ్ళిపోతాడు. బతికిపోయాడు, లేకపోతే నేనే మెడపట్టి బయటకు గెంటేసేవాడిని. వీడు మరీ వస్తారి విషయంలో చాలా ఓవర్ చేస్తున్నాడు. ఈ పెళ్లి అయ్యే వరకు వీడిని భరిస్తే అప్పుడు వీడు అమెరికా వెళ్ళిపోతాడు అని మనసులో అనుకుని వసుధార వైపు చూస్తాడు. వసుధార విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండడం చూసి, ఏంటి నేనేదో వాడికి నువ్వు పడుకున్నావని అబద్ధం చెప్తే అంతలా అరవాలా నువ్వు అని కోపంగా అనేసరికి, నాకేం తెలుసు మీరు అంతసేపు డోర్ దగ్గరే ఉంటే వచ్చింది ఎవరా అని నార్మల్గా అడిగాను. ఆ మాత్రం దానికే నాపై సీరియస్ అవ్వాలా?
అని అలిగినట్టు ఫేస్ పెడుతుంది వసుధార. వసుధార పెట్టిన ఎక్స్ప్రెషన్స్కి విరాజ్లో అప్పటి వరకు ఉన్న కోపం పోయి నెమ్మదిగా తన పెదవులపైన చిరునవ్వు రాగా, సరే ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు. అయ్యో విరాజ్ సార్, కింద మెహందీ ఫంక్షన్ జరుగుతుంది, నేను వెళ్ళాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది అనగానే ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఒకవేళ స్టార్ట్ అయినా కూడా నువ్వు ఫంక్షన్కి వెళ్ళడానికి వీల్లేదు అని అంటాడు విరాజ్. వాట్, నేను ఫంక్షన్కి వెళ్ళకూడదా, ఎందుకు అని అర్థం కాక అడుగుతుంటే, చెప్పాను కదా అవసరం లేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ గంటల కొద్దీ కూర్చుని అనవసరంగా నీరసం తెచ్చుకుంటే మళ్ళీ బాధ నాకే, అందుకే ఇక్కడే ఉండు అని విరాజ్ చెప్పగానే వసుధార అలాగే సోఫాలో కూర్చుని, సరిపోయింది, మొన్నటి వరకు ఈయన ప్రేమ ఎలా ఉంటుందా అని అనుకున్నాను, చివరికి ఈయన ప్రేమ ఇంత భయంకరంగా ఉంటుందా, కానీ ఈ ప్రేమ నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి క్షణం నా గురించి, నా హెల్త్ గురించి ఆలోచించే మనిషి ఎక్కడుంటాడు? I'm so happy Viraj sir, మీరు ఏం చెప్పినా నేను వింటాను, ఇదంతా మీరు నా గురించే చేస్తున్నారు కదా, అందుకే ఎప్పుడు కూడా మీ మాటని కాదనను అని వస్తారా మనసులో హ్యాపీగా అనుకుంటుంది. మళ్ళీ రూమ్ డోర్ నాక్ చేస్తున్న సౌండ్కి అప్పటికి సంతోష్ మీద చాలా కోపంతో ఉన్న విరాజ్ మళ్ళీ వచ్చింది సంతోష్ అని అనుకుని ఈసారి విరాజ్ కోపంగా రూమ్ డోర్ ఓపెన్ చేసి అసలు నీకు బుద్ధుందా అని తిట్టగానే ఎదురుగా ఉన్న వైష్ణవి ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. పాపం వచ్చింది సంతోష్ అనుకుని విరాజ్ వచ్చింది ఎవరో కూడా చూసుకోకుండా తిట్టాడు. ఇప్పుడు వైష్ణవి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటుంది? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.